ఎవడెవడో అమ్మేశాడు వాళ్ళకి. పదేళ్ళు పదిహేను ఏళ్ళ క్రితం దానికి పట్టాలు పుట్టించేయటం, ల్యాండ్ అమ్మేయటం, దాని మీద ఇల్లు కట్టుకోవడం అని చెప్పి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చేయడం. నాగార్జున ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చేసిన తర్వాత రేవంత్ రెడ్డిపై, హైడ్రాపై చాలామంది పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. హైదరాబాద్ సిటీలో అయితే ఏంటి, తెలంగాణలో అయితే ఏంటి, చాలామంది పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. చాలా కాలం నుంచి ఆ ఎన్ కన్వెన్షన్ హాల్ని ఇల్లీగల్గా నాగార్జున నడిపిస్తున్నాడు. సో దానిపైన ఎవ్వరూ చర్యలు తీసుకోలేకపోయారు. రేవంత్ రెడ్డి గారు తీసుకోవడంపై చాలామంది పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు.
సో కంపల్సరీగా హైడ్రా చేసేది అయితే మంచి పని.
చేయడమే కరెక్ట్ అనిపిస్తుంది మాకు.
ఇప్పుడు ఆ కూల్చివేతపై పాజిటివ్గా రెస్పాండ్ అయిన వాళ్ళే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు.
ఎందుకు ఇట్లా చేస్తుండు రేవంత్ రెడ్డి గెలిచి? ఇంత మంచి మనిషి ఆయన. సాయం చేస్తా సాయం చేస్తాను, ఏంది ఆయన సాయం చేసింది? మేమేం ఇల్లు కట్టుకున్నామా? స్థలం మాదన్నామా?
ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చేయటం వల్ల నాగార్జునకి చీమ కుట్టినట్టు కూడా ఉండదు. ఎందుకంటే ఆయన ఎంత ఎంతైతే ఇన్కమ్ని సంపాదించుకోవాలో దాని నుంచి సంపాదించేసుకున్నాడు. పదేళ్ళ నుంచో పదిహేను ఏళ్ళ నుంచో దాని నుంచి ఎంతో కొంత ఆదాయాన్ని ఆయన అయితే బ్యాక్ తెచ్చేసుకున్నాడు. కన్స్ట్రక్షన్ చేసిన దానికి చాలా ఫంక్షన్ జరిగినాయి అక్కడ. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ చెరువులు ఆక్రమించి కట్టిన కట్టడాలన్నింటినీ హైడ్రా అధికారులు కూల్చేస్తున్నారు. దాంట్లో సామాన్యులు చాలా నలిగిపోతున్నారు. టూ డేస్ బ్యాక్ మాదాపూర్ sunnam cheravu దగ్గర బస్తీ బస్తీని మొత్తం కూల్చేశారు. వాళ్ళు ఏమడుగుతున్నారంటే, ఇది మా ల్యాండ్ కాదు, ఇక్కడ మాకు ఎటువంటి డాక్యుమెంట్స్ లేవు, ఇక్కడ మేము పూర్తిగా ఉండిపోవటానికి రాలేదు, మాకు ఎక్కడా దిక్కు దివానా లేక ఇక్కడ తాత్కాలిక నివాసాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటున్నాం తప్ప చెరువును మేము కబ్జా చేసేద్దాం అనుకునే ఉద్దేశం కాదు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది మాట్లాడారు. ఈవెన్ వాళ్ళ సామాన్లు తీసుకోవటానికి కూడా ప్రభుత్వం టైం ఇవ్వలేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసేది కరెక్టే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ఈ మధ్యలో వచ్చిన వరదలు కనుక చూస్తే కనుక ఎంత విపత్తు జరిగిందో మీకే తెలుసు. అట్లాంటి సిచ్యువేషన్ కనుక హైదరాబాద్లో వస్తే మొత్తం సర్వనాశనం అయిపోతుంది. ఇప్పుడు దాకా కష్టపడి పైకి తీసుకొచ్చిన సిటీ అంతా దెబ్బ అయిపోతుంది మొత్తం. ఇక్కడి నుంచే వాగులు వచ్చి సిటీ మీద పడాల్సిన అవసరం లేదు. సిటీలో కురిసిన వర్షాన్ని కనుక మనం సరిగ్గా బయటికి పంపలేకపోతే కనుక సిటీ మొత్తం కొలాప్స్ అయిపోతుంది. దానికి ముఖ్యంగా ఇలాంటి చెరువులు ఉండాలి. వర్షాకాలంలో అటువంటి ముప్పులు రాకోకుండా ఉండటానికి ఇటువంటి చెరువులు ఉండాలి. ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి వీటిపై ఆక్రమణలు జరుగుతున్నాయి. ఏ ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు, గాలికి వదిలేశారు మొత్తం. ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కానీ, రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కానీ, అంతెందుకు నిన్న మొన్న ఏర్పడిన కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ ఉన్నప్పుడు కూడా వీటిపై చర్యలు ఏం తీసుకోలేదు, అలాగే గాలికి వదిలేశారు. ఈ మధ్య కాలంలో సిటీలో చిన్నపాటి వర్షం వస్తే రోడ్ల పైన ఎక్కడికక్కడ నీళ్ళు వచ్చేసి జనం చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కరెక్టే. చెరువులను ఆక్రమించిన కట్టిన కట్టడాలన్నీ కూల్చేద్దాం, తప్పేం లేదు.
కానీ ఒక మధ్యతరగతి వాడు, ఒక బస్తీలో నివాసించే పేదవాడు తన ఇంటి కలని జీవితాంతం ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి కూడబెట్టి ఒక ఇల్లు కట్టుకుంటాడు, ఒక స్థావరం ఏర్పాటు చేసుకుంటాడు. బస్తీ వాసి అవుతుంది, కూలో నాలో చేసుకుంది, ఇంట్లో నలుగురు కష్టపడి. అటువంటి వాళ్ళ పరిస్థితులు కూడా మనం ఆలోచించాలి కదా. ఒకేసారి వచ్చి వాళ్ళ మీద పడిపోయి వాళ్ళకి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా, చాలామంది అక్కడ ప్రభుత్వం నుంచి ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు అని చెప్తున్నారు. కనీసం వాళ్ళకి సామాన్లు తీసుకుంటే టైం కూడా ఇవ్వట్లేదు. ఎందుకు ఇంత కఠినంగా ఎందుకు ఇంత కఠినంగా చర్యలు తీసుకోవాలి? మనం కూల్చేద్దాం, మనం మన చెరువులను ఆక్రమించిన ప్రతి కట్టడాన్ని కూల్చేయాలి, అప్పుడే సిటీ బాగుపడుతుంది. అది అందరికీ తెలుసు. నాగార్జున లాంటి ఎన్కన్వెన్షన్ హాళ్ళు కూల్చేస్తే ఆయనకి ఏమనిపించదు. ఆల్రెడీ వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి ఆయనకి. సామాన్యులకి ఏమున్నాయి? సెంటు భూమి లేని వాళ్ళు ఉన్నారు అక్కడ. వాళ్ళకి ఏదో పునరావాస స్థలాలు ఏమిటి చూపించి మీరు ఇక్కడ ఉండకూడదు, ఇది జనావాసాలు నివాసం ఉండే ప్రాంతాలు కాదు, ఇవి చెరువులకు సంబంధించినవి, ఏదన్నా విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ఇవే మనల్ని కాపాడుతాయి అని చెప్పి ఒక ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి జనానికి అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పి హైడ్రాని ముందుకు తీసుకెళ్తే బాగుండేదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న అక్కడ కూల్చివేతలు జరిగిన తర్వాత వాళ్ళ పరిస్థితులు చూస్తూ ఉంటే నాకు కళ్ళంట నీళ్ళు తిరిగింది. చేసేది మంచే, మనం మంచిగా చేస్తున్నాం అంటే తర్వాత జనరేషన్కి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈ సిటీని కాపాడదాం అనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఇవని చెప్పి అందరికీ తెలుసు. కాకపోతే అది గీతలు దాటేస్తుంది అని అనిపిస్తుంది. స్టార్టింగ్లో ఈ హైడ్రా మీద రేవంత్ రెడ్డి తీసుకున్న ఈ స్టాండ్ మీద చాలా మంది పాజిటివ్గా ఉన్నారు. రేవంత్ రెడ్డి బాగా చేస్తున్నాడు, కొట్టుపాడేయాలి ఇలాంటివన్నీ, లేకపోతే సిటీ అంతా మునిగిపోతుంది అనుకున్నారు. బట్ ఇప్పుడు చాలామంది ఆ చెరువులు ఆనుకుని ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఎవడెవడో అమ్మేసాడు వాళ్ళకి. పదేళ్ళు పదిహేను ఏళ్ళ క్రితం దానికి పట్టాలు పుట్టించేయటం, ల్యాండ్ అమ్మేయటం, దాని మీద ఇల్లు కట్టుకోవడం అని చెప్పి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చేయడం, రోడ్లు వేసేయడం, కరెంట్లు ఇచ్చేయడం అన్నీ జరిగిపోయినాయి. గవర్నమెంట్ ఏవైతే చర్యలు చేయకూడదో అవన్నీ చేసింది. కరెంట్లు ఎందుకు ఇచ్చింది, రోడ్లు ఎందుకు ఇచ్చింది? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా విజయవాడలో విపత్తులు వచ్చిన తర్వాత చెరువులు కట్టల మీద వీటి మీద ఆక్రమించిన వాటిని చర్యలు తీసుకుందాం, హైడ్రా లాంటిదే ఒకటి డెవలప్మెంట్ చేద్దాం అని చెప్పి పవన్ కళ్యాణ్ మొన్న ఒకటి ఒక మాట అన్నారు, రేవంత్ రెడ్డి గారు చేసేది బాగానే ఉంది అని చెప్పి. బట్ ఆయన చివరిలో ఇంకో మాట కూడా అన్నారు, సో దీనివల్ల చాలామంది ఎఫెక్ట్ అవుతారు, సో వాళ్ళ గురించి కూడా మనం ఒక సైడ్ ఆలోచించి తర్వాత చర్యలు తీసుకుందాం అని చెప్పి అన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ చేస్తున్న పనుల వల్ల ఒక వర్గం ఎఫెక్ట్ అయిపోతుంది అనుకో, సో ఎటువంటి యూజ్ ఉండదు. చాలామంది రోడ్ల మీద పడిపోతున్నారు, అక్కడ రోడ్డు మీద పడిపోయారు చాలామంది. ఇక్కడ తప్పు ఎవరిది? ప్రభుత్వం అందా లేకపోతే ప్రజలదా? మాదాపూర్ sunnam cheravu దగ్గర ఉన్నటువంటి బస్తీ వాసుల్ని చాలా మందిని అడిగాను, మీరు ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారు, మీరు ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారు, ఎవరన్నా మిమ్మల్ని వచ్చి ఇక్కడ ఉండకూడదని చెప్పి అబ్జెక్షన్ పెట్టి పంపించేయడం జరిగిందా అని చెప్పి అడిగాను. చాలామంది ఒక్కళ్ళు కూడా మమ్మల్ని ఇక్కడ ఉండొద్దని చెప్పి, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మమ్మల్ని ఇక్కడ ఉండొద్దు అని చెప్పి ఎవరూ చెప్పలేదు. బట్ ప్రభుత్వం నుంచి తరపు నుంచి ఎవరో ఒకళ్ళు వచ్చి చూసి చూసేవారు. సో ఏమన్నా వాళ్ళు గోడలు ఏమన్నా కట్టితే కనుక, చెరువు చుట్టూరు ఏదన్నా గోడ కట్టినట్టుంటే కనుక అవి కూల్చేయటం జరిగేవి తప్ప కానీ మమ్మల్ని ఇక్కడ ఉండొద్దు అని చెప్పి ఎవరూ అనలేదు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. అంటే పదేళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ నుంచి పాలించిన ప్రభుత్వాలు చేసిన తప్పులకి ఇప్పుడు వీళ్ళ శిక్షలు అనుభవిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారు? అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ సంస్థలన్నీ ఏం చేస్తున్నాయి? చెరువులు ఆక్రమించుకుంటే అంతమంది ప్రజలు ఉంటున్నారు అని తెలిసినప్పుడు మీరు ఏం చేస్తున్నారు? కళ్ళు మూసుకున్నారు. అప్పుడు అలా వాళ్ళందరినీ క్వశ్చన్ చేయొచ్చు కదా. దరిద్రం ఏంటంటే ఆ చెరువు కట్ట మీద నివాసం ఉంటున్న వాళ్ళను కూడా రెంట్లు వసూలు చేశారంట కొంతమంది. ఈ స్థలం మాదే అని చెప్పి వాళ్ళ దగ్గర అక్కడ గుడి చేసుకోవడానికి రెంట్లు వసూలు చేసుకున్నారంట. ఇంత దరిద్రులు ఏంట్రా బాబు మీరు అసలు. ఇక్కడ ఇంచు భూమి దొరికినా దాన్ని రెంట్లకు వాడేసుకుందాం అనుకుంటే దరిద్రులు ఉన్నారు కొంతమంది. పదే పదే చెప్తున్నారు మీరు మమ్మల్ని ఇక్కడ ఉండొద్దు అని చెప్తే మేము వెళ్ళిపోదు, సో మాకు అలాంటివి ఏమీ చెప్పకుండా మా ఇల్లు కూల్చేశారు అని చెప్పి వాళ్ళు ఆవేదన చెందుతున్నారు. హైదరాబాద్ మొత్తంలో చాలా చెరువులు ఇలా ఆక్రమణలకు గురైనాయి. అక్కడ చాలా మంది బస్తీలు ఏర్పాటు చేసుకుని నివాసం ఉంటున్నారు. ఇక్కడ చేసినట్టే మిగిలిన చెరువుల వద్ద ఉన్నటువంటి బస్తీ వాసుల్ని రోడ్ల మీద పడిపోయేటట్టు చేయొద్దు దయచేసి. దయచేసి ముందు మీరు అక్కడ చర్యలు తీసుకోవాలనుకుంటే కనుక మీరు ముందు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసేయండి, ఖాళీ చేసేయమని చెప్పండి. అందుకే కనుక వినకపోతే కనుక అప్పుడు మీ యాక్షన్ మీరు తీసుకోండి, ఇంక మనం చేసేది ఏమీ లేదు. ఇంకా మీకు దయాగుణం ఏదన్నా ఉంటే కనుక వాళ్ళకి ఏదన్నా ప్లేస్ చూపించి మీరు అక్కడ ఉండండి అమ్మా అని చెప్పండి. అందులో ఒక కుర్రోడు నాతో మాట్లాడాడు, అన్న మేము చాలా కష్టపడి పని చేసుకుంటాం, మా ఇంట్లో నలుగురు ఉంటారు, నలుగురిలో ఒక్కడే సక్సెస్ అయినా మేము వేరే కొంచెం ముందు పై స్థాయికి వెళ్దామని చెప్పి అనుకుంటాం, ఇక్కడ ఏమీ ఆక్రమించేసుకోవాలనుకోవట్లేదన్న, ఒక్క రూపాయి ఒకరి దగ్గర కొట్టేసి సంపాదించాం, మా కష్టం మీద మేము బతికి పైకి ఎదగాలనుకుంటున్నాం, సో చూడు ఇప్పుడు మా పరిస్థితి ఇది అని చెప్పి ఆ కుర్రోడు ఆవేదన చెందాడు. నేను చాలాసార్లు తిట్టుకున్నా, హైదరాబాద్ రోడ్ల మీద వర్షం పడుతున్నప్పుడు తిరిగితే కనుక మోకాళ్ళ లోతులోకి నీళ్ళు వచ్చేయటం, ఆ లోతులో బండిలాగపోవటం, కుక్కలు చూసిన రోజులు ఉన్నాయి. చాలాసార్లు తిట్టుకున్నాను.
బట్ రేవంత్ రెడ్డి గారు ఒక స్టాండ్ తీసుకుని చెరువులు ఆక్రమించిన వాటిలన్నింటినీ తీసేద్దాం అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా నేను ఒక మంచి నిర్ణయం తీసుకున్నారా అని చెప్పి అనుకున్నాను. ఇప్పటికీ అదే అనుకుంటున్నాను. అక్కడ ఉన్నటువంటి జనం బాధలు కూడా మనం ఒకసారి వాళ్ళ సైడ్ కూడా ఆలోచించాలి. వాళ్ళకి ఎంత నష్టం జరుగుతుంది. ఒక మధ్యతరగతి వ్యక్తి ఇల్లు కోల్పోయాడంటే వాడి ప్రాణం కోల్పోయినట్టే, ఇంకా వాడి జీవితం కోల్పోయినట్టే, ఇంకా మళ్ళీ తేలుకోలేడు. కుటుంబం కుటుంబం అంతా కుంగిపోతుంది. ఇది ఖచ్చితంగా తప్పు. రేవంత్ రెడ్డి గారు ఒక సైడ్ మాత్రమే ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నారు. మాట గుర్తుపెట్టుకోండి. ఇదే విధంగా కనుక ఆయన ముందుకెళ్తే కనుక ఫ్యూచర్లో ఆయన తీసుకున్న ఈ డెసిషన్ వల్ల ఆయన ప్రభుత్వం మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది, చాలా ఎఫెక్ట్ పడుతుంది. దయచేసి రేవంత్ రెడ్డి గారు ఆ బస్తీ వాసులు, మధ్యతరగతి వాసుల విన్నపంగా చెప్తున్నాను, మీరు ఎక్కడన్నా ఆక్రమించిన చెరువులు కనుక కొట్టేయాలి అంటే కనుక ముందుగా అక్కడ నోటీసులు ఇవ్వండి. వాళ్ళు వినకపోతే కనుక మీ చర్యలు మీరు తీసుకోండి. మీకు ఇంకా అంతకన్నా ఏదన్నా వాళ్ళకి సహాయం చేయాలి, అనవసరంగా వాళ్ళు అక్కడికి వచ్చి ఇరుక్కుపోయారు అని చెప్పి అనిపిస్తే గనక వాళ్ళకి ఏదో ఒక దారి చూపించండి.